నమస్తే, నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా బరువు తగ్గాలి, హెల్తీగా ఉండాలి, యోగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. ఆన్లైన్ క్లాసెస్ కోసం మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో చిన్న ఏజ్ నుంచే ఈ మధ్య ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న ఒక ఆరోగ్య సమస్య ఏంటి అంటే డయాబెటిక్. ఈ డయాబెటిక్ హెరిడిటరీలో ఉంటే ఒకప్పుడు వచ్చేది, ఇప్పుడు అలా ఏం లేదండి. ప్రతి ఒక్కరికి అసలు 10 మందిలో మినిమము 6 to 7 మెంబర్స్కి ఇలా డయాబెటిక్ ఇబ్బంది పెడుతుంది. ఈ డయాబెటిక్ ఎందుకు వస్తుంది అనేది ముందు తెలుసుకుందాం. ఫస్ట్ మనం మాట్లాడుకున్నట్లు హెరిడిటరీ, మన వంశ పారంపర్యంలో కనుక ఉంటే మనకు ఈ సమస్య వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. దాంతోపాటుగా స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవుతున్న వాళ్ళకి, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, బిజినెస్ మెన్స్ కావచ్చు, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఎక్కువ టైం గంటలు పనిచేస్తూ నిద్ర సరిగా పోకుండా ఉంటారు చూసారా, ఇలాంటి వాళ్ళకి తొందరగా ఈ ప్యాంక్రియాస్ సిక్రెషన్ అనేది తగ్గిపోయి డయాబెటిక్కి వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ అని సైంటిస్టులు కూడా చెప్తున్నారు. దీని తర్వాత అన్హెల్దీ ఫుడ్ ఎక్కువగా అలవాటు ఉన్న వాళ్ళకి, అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువగా అలవాటు ఉన్న వాళ్ళకి, జంక్ ఫుడ్ వల్ల కూడా మనకు డయాబెటిక్ వస్తుంది అని రీసెంట్ మనకు అధ్యయనాల్లో తెలుస్తోంది. సో హెల్దీ ఫుడ్ అనేది మన శరీరానికి చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఒబేస్, ఎక్కువగా ఊబకాయంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా ఈ డయాబెటిక్ అనేది అటాక్ అవుతుందని చెప్పి తెలుస్తోంది. ఈ డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఆసనాలు చేస్తే మంచిది, యోగాలో ఉన్న పరిష్కారం ఏంటి అనేది చూద్దాం. దాంతోపాటుగా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. మనము రెగ్యులర్ రొటీన్ లైఫ్లో ఏం చేస్తాము అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేసేయడం, లంచ్ చేసేసేయడం, నైట్ డిన్నర్ చేసేసేయడం, వీలైతే మధ్యలో అన్హెల్దీ స్నాక్స్ తీసుకోవడం, ఇలా మెయింటైన్ చేస్తూ ఉంటాం. అలా కాదు, ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని కనుక మెయింటైన్ చేస్తూ ఉన్నామంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ లేవంగానే చక్కగా తులసి ఆకులు కొన్ని తీసుకొని బ్రష్ చేసేసిన తర్వాత చక్కగా నమిలి తిన్నామనుకోండి, రోగనిరోధక శక్తి చాలా బాగా పెరుగుతుంది, బ్లడ్ ప్యూరిఫికేషన్ చాలా బాగా జరుగుతుంది. తరువాత ఒక half an hour 1 hour gap ఇచ్చి, ఇలా డయాబెటిక్ కనుక ఉంది అనుకుంటే నైట్ టైమే ఒక టీ గ్లాస్లో మజ్జిగ, పల్చగా ఉన్న మజ్జిగలో ఒక స్పూన్ మెంతుల్ని నానేసేసి వాటిని చక్కగా మజ్జిగతో పాటు తాగేసేయాలి. డయాబెటిక్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది. లేదా మనకు ఆల్రెడీ హెరిడిటరీలో ఉందనుకోండి, మన పేరెంట్స్కి ఎవరికైనా ఉంది, లేదంటే మన ఫోర్ ఫాదర్స్కి ఎవరికైనా ఉంది అనుకుంటే భయపడనే వద్దు. ఇలాంటి రెమెడీస్ చేస్తూ ఉంటే తొందరగా మనకు డయాబెటిక్ అనేది తగ్గుతుంది. మెంతుల పౌడర్ని కూరల్లో ఎక్కువగా వాడడము, తర్వాత ఎండకి బాగా తిరగడము. వైటమిన్ డెఫిషియన్సీ వచ్చిందంటే కూడా బాడీ వీక్ అయిపోవడం వల్ల కూడా మనకు తొందరగా డయాబెటిక్, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి తొందరగా డయాబెటిక్ అటాక్ అయ్యే సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి ఫుడ్ తీసుకోవడము అంటే లైక్ చద్దన్నం తినడం బ్రేక్ఫాస్ట్లలో అసలు మర్చిపోయారు జనాలు. అది కూడా నైట్ బ్రౌన్ రైస్ తోటి, బ్రౌన్ రైస్ చేసి పెట్టి అన్నం చేసి పెట్టుకొని దాంతో మజ్జిగ వేసి పెట్టేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి పెట్టేసి మార్నింగ్ చక్కగా తిన్నారనుకోండి, చాలా చాలా ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అది కూడా లిమిట్గా తీసుకోవాలి. తర్వాత మనం ఫైబర్ ఉన్న ఫుడ్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటే కూడా మనకు డయాబెటిక్ అనేది కంట్రోల్లో ఉంటుంది, రాకుండా కూడా ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ తినే ఆహారంలో మనము ఇప్పుడు ఎక్కడికైనా మనం ఫంక్షన్స్కి కానీ లేదంటే సెలబ్రిటీస్ లైక్ కట్ చేసుకోండి, అక్కడ మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ముందుగా మనము ప్లేట్ తీసుకున్నామంటే, మీల్ ప్లేట్ తీసుకున్నామంటే ఫస్ట్ ఏది పెడతారండి? ఫైబర్ ఉన్న ఆహారం పెడతారు. క్యారెట్, కీర, తర్వాత బీట్రూటు.